సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం త్వాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంతా రాధాకాంతా నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. ఈరోజు మనము శ్రీమద్ భాగవతము స్కందం ఐదవ స్కందంలో మనము ఇరవైవ అధ్యాయంలో నిన్న మనం కొన్ని శ్లోకాలు చూసాం. నలభై రెండు శ్లోకం వరకు చూసాం మనము. సో ఈరోజు మనము నలభై మూడవ శ్లోకం చూద్దాము. సో పార్వతీ మాతాజీ, మీరు నలభై మూడవ శ్లోకము అనువాదం చదవండి. తర్వాత సుబ్రహ్మణ్య ప్రభుజీ మీరు నలభై మూడవ శ్లోకం భాష్యం చదవండి. శ్లోకం చదివిన తర్వాత అండమధ్యగతః సూర్యోద్యావా భూమ్యోర్యదనంతరం సూర్యాండగోళయోర్మధ్యే కోట్యః స్యూహ పంచవింశతిః. ఉన్నారా మాతాజీ? పార్వతి మాతాజీ ఉన్నారా? సుబ్రహ్మణ్య ప్రభుజీ మీరు చదవండి అనువాదము. భాష్యం మంజుల మాతాజీ చదవండి.
హరే కృష్ణ ప్రభు. సరే.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. బ్రహ్మాండము యొక్క మధ్యన సూర్యుడు ఉన్నాడు. భూర్లోకము భువర్లోకం అన్నాడు గల ప్రా ఆ ప్రాంతమే అంతరిక్షమని పిలువబడును. సూర్యునికి బ్రహ్మాండమునకు గల దూరము అరవై ఇరవై ఐదు కోట్ల యోజనములు, రెండున్నర లక్షల కోట్ల మైళ్ళు. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ ప్రభుజీ. భాష్యము భాష్యం బై శ్రీల ప్రభుపాదులకి జై. కోటి అనగా వంద లక్షలు, యోజనమనగా ఎనిమిది మైళ్ళు అని భావము. బ్రహ్మాండము యొక్క వ్యాసము ఏబది కోట్ల యోజనములు అనగా నాలుగు లక్షల కోట్ల మైళ్ళు. సూర్యుడు బ్రహ్మాండం మధ్యమున మధ్యమున నెలకొని ఉందందున సూర్యునికి బ్రహ్మాండమునకు మధ్య గల దూరము ఇరవై ఐదు కోట్ల యోజనములు అనగా రెండు లక్షల కోట్ల మైళ్ళుగా గణింపబడినది. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Krishna. మృతేండాయేష ఏతస్మిన్ యదభూత్తాతో మార్తాండా ఇతి వ్యపదేశః హిరణ్యగర్భా ఇతి యద్ధిరణ్యాండ సముద్భవః. శాంతకుమారి మాతాజీ మీరు అనువాదం చదవండి. అడప శ్రీదేవి మాతాజీ మీరు భాష్యం చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
సూర్యుడు వైరాజమని సర్వజీవ సమిష్టి శరీరము పిలువబడును. సృష్టి సమయమున అచేతనమగు ఈ బ్రహ్మాండమున ప్రవేశించినందున అతడు మార్తాండుడనియు పిలువబడును. హిరణ్య గర్భుని బ్రహ్మ నుండి భౌతిక శరీరమును గ్రహించినందున అతడు హిరణ్య గర్భుడని తెలియబడును. Hare Krishna Prabhu. Thank you Prabhu.
Hare Krishna.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామాలు.
Hare Krishna.
భాష్యమ భాష్యం బై శ్రీల ప్రభుపాదుల వారికి జై. మహోన్నతులు ఆధ్యాత్మికముగా మిగులు పురోగమించిన వారునగు జీవులకే బ్రహ్మ పదవి పద ఉపదేశించబడినది. అట్టి జీవులు లభించినప్పుడు దేవదేవుడగు విష్ణువే బ్రహ్మరూపమును దాల్చును. కానీ ఇది అతి అరుదుగా జరుగుతుండును. అయినను దీని కారణమున ఇరువురు బ్రహ్మలు ఉన్నారు. అనగా కొన్ని మార్లు బ్రహ్మ సామాన్య జీవుడై ఉండు ఉండవచ్చును, మరికొన్ని మార్లు అతడు సాక్షాత్గా దేవదేవుడే అయి ఉండవచ్చును. ఇచ్చట తెలుపబడిన బ్రహ్మ సామాన్య జీవుడే. బ్రహ్మ సామాన్య జీవుడే కాని దేవదేవుడే కాని వైరాజ బ్రహ్మ బ్రహ్మగను హిరణ్య గర్భ బ్రహ్మగను తెలియబడును. కనుకనే సూర్యుడు కూడా వైరాజ బ్రహ్మగా అంగీకరింపబడెను. ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఇక్కడ ఏం చెప్తున్నారు మనకి, సూర్యుడు ఎక్కడున్నారు? మన యొక్క విశ్వానికి మధ్యలో ఉన్నారనమాట సూర్యుడు. సో వెర్టికల్ గా చూసుకుంటే కనుక విశ్వానికి మధ్యలో ఉన్నారనమాట. సో సూర్యుడికిను అదే విధంగా నిన్న మనం చెప్పుకున్నాం కదా, పైన కింద సూర్యుడికి మధ్యలో కింద కరెక్ట్ గా చూస్తే కనుక ఎంత ఉంది మనకి, ఇరవై ఐదు కోట్ల యోజనాలు ఉందన్నమాట. అది వెర్టికల్ గా చూస్తే కనుక ఇది ఇరవై ఐదు కోట్ల యోజనాలు అన్నమాట. సో సూర్యుడికే మళ్ళీ రకరకాల పేర్లు ఉన్నాయన్నమాట. వైరాజ అని చెప్పేసి, ఎందుకు వైరాజ అంటున్నారు? మొత్తం జీవులందరి యొక్క శరీరాలు ఆ సమిష్టి శరీరం అని చెప్పి పిలువబడతారు కాబట్టి. అదేవిధంగా సృష్టి సమయంలో ఆయన ఆ డల్ ఎగ్లోకి ఏదైతే కనుక మనం బ్రహ్మాండమంతలో దానిలోకి ఆయన ప్రవేశించారు కాబట్టి ఆయన మార్తాండ అంటారని. ఆ తర్వాత హిరణ్య గర్భ అంటే కనుక బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఆ యొక్క శరీరాన్ని పొందారు, భౌతిక శరీరాన్ని పొందారు కాబట్టి ఆయన ఏమంటున్నారు, హిరణ్య గర్భుడని అంటారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. సూర్యేణ హి విభజ్యంతే దిశః కం ద్యౌర్మాహీభిదా స్వర్గాపవర్గౌ నరకా రసౌ కాంసీ చ సర్వశః. రాధమ్మ మాతాజీ మీరు అనువాదం చదవండి.
హరే కృష్ణ ప్రభు. ప్రభుజీ దండవత్ ప్రణామం. రాజా, సూర్యుడే విశ్వం యొక్క సమస్త దిక్కులను ఏర్పరచుచున్నాడు. కేవలము సూర్యుని వలననే ఆకాశము, ఉన్నత లోకములు, భూతలము, నిమ్న నిమ్నలోకములు అనగానేమో మనం ఎరుగ ఎరుగగలుగుతున్నాం. సూర్యుని కారణమునని భోగస్థానములు, మోక్షస్థానములు, నరక స్థానములు, ఆ, బిల స్వర్గములు తెలియవస్తున్నాయి. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ. హరే కృష్ణ.
ప్రభుజీ దండవత్.
దేవతిర్యగ్మనుష్యాణాం సరీసృపాసవీరుధాం సర్వజీవనికాయానాం సూర్య ఆత్మా దృగుశ్రీ దృగీశ్వరః. చంద్రమాతాజీ మీరు అనువాదం చదవండి. ఆ తర్వాత భాష్యము గీతా కుశల దేవిదాసి మాతాజీ చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. దేవతలు, మానవులు, పశువులు, పక్షులు, క్రిమికీటకములు, పరీపృకములు, లతలు, వృక్షము వంటి సమస్త జీవులు సూర్యమండలం నుండి సూర్యదేవుడు ఒసగిన ఉష్ణము మరియు కాంతి పైననే ఆధారపడి పడి ఉన్నవి. అంతేకాక సూర్యుని కారణం నుంచి సమస్త జీవులకు భృశక్తి కలుగుచున్నది. కనుకనే అతడు భృగీశ్వరుడని, సృష్టికి అధిష్టాన దేవత అని పిలువబడి ఉన్నాడు. హరే కృష్ణ ప్రభుజీ, thank.
Hare Krishna Prabhuji, దండోత్ ప్రణామ్. భాష్యం భాష్యం బై srila prabhupada, శ్రీల ప్రభుపాదులకి జై. ఈ సందర్భమున శ్రీల విశ్వనాథ్ చక్రవర్తి ఠాకూర్లు సూర్య ఆత్మ ఆత్మత్వేనోపా నోపాస్య అని పలికిరి. ఈ విశ్వమందలి సకల జీవులకు నిజమైన ప్రాణము సూర్యుడే కనుక అతడు ఉపాస్యుడు ఉపాస్యుడు పూజనీయుడు. అతనిని మనము గాయత్రి మంత్రోచ్చారణముచే ఓం భూర్భువస్వ తత్సవితురుడని భర్గో దేవసతిం ధియోయన ప్రచోదయాత్ అని అర్చింతుము. సూర్యుడే ఈ జగత్తుకు ప్రాణము. సమస్త సృష్టికి దేవదేవుడు ప్రాణమైనట్లుగా అసంఖ్యాక విశ్వములకు సూర్యు దేవుడు ప్రాణమై ఉన్నాడు.
వైరాటుడు హిరణ్యగర్భుడు మహోన్నతము మరియు అచేతనమునైన సూర్యగోళమున ప్రవేశించి ఉన్నాడని మనం ఎరుగుతుమి. కనుక సూర్యునిపై జీవజాలం లేదని పలికడి నేటి శాస్త్రజ్ఞుల సిద్ధాంతం తప్పని ఇది సూచించుచున్నది. శ్రీకృష్ణుడు గీతా జ్ఞానమును తొలుత సూర్యదేవునికి ఉపదేశించినట్లు ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన మహ ప్రోక్తవాన హమవ్యయం భగవద్గీత యందును చెప్పబడినది. అనగా సూర్యగోళము ఖాళీగా లేదు, అచ్చట పలువురు జీవులు మరియు అధిష్టాన దేవతకు వివస్వానుడు వసించి ఉన్నారు. సూర్యునికి ధరణికి తేడా ఏమనగా సూర్యుడు అగ్ని అగ్నిమయ లోకము, కానీ ప్రతి ఒక్కరూ తగిన దేహమును కలిగి ఉండి అచ్చట ఎటువంటి కష్టం లేకుండా జీవించగలరు. srimad bhagavatham నందలి విశ్వరచనము అను పంచమ స్కందంలోని ఇరువది అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యం సమాప్తం. Hare Krishna. Thank you Prabhuji.
Hare Krishna. So ఇక్కడ మళ్ళీ సూర్యుడి గురించి ఏం చెప్తున్నారు? సూర్యుడి వల్లనే మొత్తం ఏమవుతున్నాయి? ఉన్నత లోకాలు, మధ్య లోకాలు, ఆ తర్వాత కింద ఉండేటువంటి లోకాలు, ఇవన్నీ కూడా విభజించబడుతూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడే ఏమవుతుంది, ఇంకా ఏం తెలుసుకోగలుగుతున్నాము? ఏ స్థానాలు అయితే కనుక మనకి ముక్తిని కలిగించేటువంటివి, నరక లోకాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఆ ఎంజాయ్మెంట్ అన్నమాట, ఆనందం కలిగించేటువంటివి. సో ఏమేమి ఉన్నాయని చెప్పి అవన్నీ కూడా మనకి సూర్యుడి ద్వారానే తెలుస్తున్నాయి అన్నమాట. ఇంకా చెప్పాలి అని అంటే కనుక సూర్యుడి మీదే మొత్తము అన్ని లోకాల వాళ్ళు అందరూ కూడా సూర్యుడి మీదే ఆధారపడి ఉన్నారనమాట. సో దేవతలు కానీ, జంతువులు కానీ, పశువులు కానీ, మానవులు కానీ, పక్షులు, క్రిమికీటకాలు, సరీసృపాలు, లతలు, వృక్షములు అన్నీ కూడా మొత్తము సూర్యమండలం నుంచి సూర్యుడు ఇచ్చినటువంటి ఆ యొక్క వెలుతురు, వేడి, ఆ రెండింటి మీదే ఆధారపడి ఉన్నాయన్నమాట మొత్తం అన్ని కూడా. సో కాబట్టి మొత్తం జీవులందరికీ కూడా ఏదైనా చూడాలి అని అంటే కనుక సూర్యుడి ద్వారానే, సూర్యుడు చూపిస్తేనే మనం చూడగలుగుతున్నాం అన్నమాట. సో అందుకనే ఆయన ఏమన్నారు, దృగీశ్వరుడు అంటే దృష్టికి అధిష్టాన దేవత అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో భగవద్గీతలో కూడా మనకి ఏం చెప్పారు, మొట్టమొదట ఆ యొక్క పరంపర గురించి ఏవం పరంపర ప్రాప్తం అని చెప్పి చెప్పినప్పుడు ఉమ్, అక్కడ ఏం చెప్పారు మనకి, ఆ యొక్క వివస్వానికే నేను మొట్టమొదటిగా ఈ యొక్క భగవద్గీత జ్ఞానం ఇవ్వడం జరిగింది అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఎవరికి వచ్చింది వివస్వాన్ తర్వాత?
మనువు మనువు.
మనువు ప్రభు.
మను తర్వాత ఎవరికి వచ్చింది?
ఇక్ష్వాకు ఇక్ష్వాకు మనకి వచ్చారు మేడం ప్రభుజీ.
ఇక్ష్వాకు.
ఎస్, ఇక్ష్వాకు. సో ఆ విధంగా పరంపరానుగతంగా భగవద్గీత అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడతోటి మనకి ఈ యొక్క అధ్యాయము విశ్వరచనము అనేటువంటి యొక్క అధ్యాయము అంటే ఏంటంటే కనుక యొక్క విశ్వం యొక్క ఆకృతి ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం అన్నమాట. సో తర్వాత మనము ఇరవై ఒకటవ అధ్యాయంలోకి వెళ్ళిపోదాము.